Hi friends, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను ఒక మంచి రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. ఆ రెసిపీ ఏమిటంటే ఎర్ర కందిపప్పు కర్రీ అండి. మనము వీక్లో ఒక టూ టైమ్స్ గాన ఈ ఎర్ర కందిపప్పును తీసుకుంటే ఇది మనకు ఆరోగ్యానికి చాలా మేలును చేస్తుందండి.
ఈ ఎర్ర కందిపప్పును మనము తీసుకోవడం వల్ల కలిగే లాభాలేమిటో ఇప్పుడు తెలుసుకుందామండి.
మనకైతే గన ఈ ఎర్ర కందిపప్పు నుంచి potassium, calcium, zinc, magnesium, vitamin A, vitamin C, next folic acid, vitamin B one, vitamin B two, next ఇది చెడు కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుందండి. అలాగే దీనిలో ఒక మంచి ఫైబర్ అనేది ఉంటుంది. ఈ ఫైబర్ అనేది మనకు ఉన్నటువంటి కాన్స్టిపేషన్ను దూరం చేస్తుందండి. చాలామందికి కాన్స్టిపేషన్ ఉంటుంది కదండి, అటువంటి వారు ఈ ఎర్ర కందిపప్పును వీక్లో టూ టైమ్స్ కన్నా తీసుకుంటే గన, చేసుకొని తింటే గన వాళ్ళకు కాన్స్టిపేషన్ అనేది రిమూవ్ అవుతుందండి. అలాగే చెడు కొలెస్ట్రాల్ను కూడా తగ్గించేస్తుంది. అలాగే దీనిలో ఒక మంచి ప్రోటీన్ కూడా లభిస్తుందండి మనకు. నెక్స్ట్ మన జుట్టుకు కూడా చాలా మేలు చేస్తుందండి. అలాగే చర్మం కూడా కాంతివంతంగా ఉండటానికి కూడా మనము ఈ ఎర్ర కందిపప్పును తినడం వల్ల మనకు కాంతివంతంగా మన చర్మం అనేది మెరిసిపోతుంది. అలాగే దీనిని ఎర్ర కందిపప్పును మనము ఫేస్ ప్యాక్గా కూడా యూస్ చేసుకోవచ్చండి. అటువంటి ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ ఎర్ర కందిపప్పు రెసిపీని అనేది నేనైతే గన ఈరోజు చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్.
వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మనము ఈ ఎర్రకంది పప్పు కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటివంటే ఎర్రకంది పప్పు కావాలండి. ఎర్రకంది పప్పును మనము ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాటర్లో వేసి నానబెట్టుకొని ఉంచుకోవాలండి. నెక్స్ట్ మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏమిటంటే టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి, కారం కావాలి, నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా, ఉప్పు, పసుపు. ఇవే అండి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలోనికి ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్లోకి కొద్దిగా జీలకర్ర ఆవాలను యాడ్ చేయాలండి. ఈ జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత మనం అనేది దానిలోకి కట్ చేసుకున్న ఆనియన్స్, నెక్స్ట్ పచ్చిమిరపకాయలను యాడ్ చేసి బాగా వేయించుకోవాలండి. ఈ ఆనియన్ను మనం బాగా వేయించుకుంటేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి.
ఈ విధంగా బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం దీనిలోనికి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయాలండి.
యాడ్ చేసి మనం బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ దీనిలోనికి నేను అనేది ఉప్పును యాడ్ చేస్తున్నాను. తగిన ఉప్పును అనేది యాడ్ చేయాలి. ఇది బాగా వేగిన తర్వాత మనం దానిలోనికి టమోటాలు అనేది యాడ్ చేయాలి. మనము కొద్దిగా పసుపును యాడ్ చేయాలి. మనము టమోటాలు అనేవి బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. నెక్స్ట్ దీనిలోనికే కారం పొడిని యాడ్ చేయాలి. తగినంత కారం పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కారం పొడిని యాడ్ చేసిన తర్వాత మనం దానిలోనికి ఈ ఎర్రకంది పప్పును అనేది యాడ్ చేయాలి. మనం బాగా కలియబెట్టుకోవాలండి, మసాలా మొత్తం కలిసేంత వరకు. ఈ విధంగా కలియబెట్టుకున్న తర్వాత దీనిలోనికి కొద్దిగా అయితే కనుక నేను గరం మసాలాను యాడ్ చేస్తున్నాను. గరం మసాలాను
ఈ విధంగా మనము గరం మసాలాను యాడ్ చేసిన తర్వాత మొత్తము మిక్స్ చేసేసుకోవాలండి. మసాలా మొత్తము కలిసే వరకు మిక్స్ చేసి మనము దానిపైన ప్లేట్ ఉంచేసి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలియబెడుతూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ చాలండి బ్యాళ్ళు అనేవి ఉడకడానికి, తొందరగా ఉడికిపోతాయండి. మధ్య మధ్యలో కలియబెడుతూనే ఉండండి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతుంది.
ఇంకా పొడిచి.
ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఎర్రకంది పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో. ఈ విధంగా మనం సింపుల్గా ఇంట్లోనే ఎంతో ఆరోగ్యాన్నిచ్చే ఎర్రకంది పప్పు కర్రీని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓకేనండి, ఈరోజుటి వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.